బాగుంది. ఇది కూడా మంచి లొకేషన్ లో చూడడానికి అయితే బాగుంది, కానీ బడ్జెట్ లేదు.
Weak points for storage, or outdoor spaces, and bucket for your shoulder.
బాగుంది ఇది కూడా. lighting set ముట్టుకోవచ్చా? పట్టుకోవచ్చా?
This might seem like a whole new world without any red or yellow tags. Instead,
మెత్తగా ఉంది గుండె అంతే చాలు. మీరు ఇంట్లో టీవీ మొత్తం ఫ్రేమ్ సెటప్ చేయాలంటే ఇట్లా ఉంటుంది చూడండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి total overall fifty five thousand three hundred rupees. సింపుల్గా మంచిగా ఉంది. ఇట్లాగా పెట్టుకోండి మీ ఇంట్లో, బాగుంటుంది, తక్కువ బడ్జెట్లో అవుతుంది. ఇంకా ఇది గ్రానైట్ కాదా ప్లాస్టిక్ అనుకుంటా, ఏదో లేదు. దీని ప్రైస్ వచ్చి ట్వంటీ నైన్ థౌజండ్ అంట. ఇది కూడా బాగానే ఉంది. కూర్చున్నాక కబోర్డ్స్
కబోర్డ్.
కబోర్డ్స్ మాదిరిగా ఉన్నాయి. ఇది ఇది కూడా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఓపెన్ చేయొచ్చు అనమాట. ఇది కూడా బాగానే ఉంది, టిష్యూ అన్ని పెట్టుకోవడానికి.
టీ తాగుతారా?
జుట్టు మొత్తం ఊడిపోయింది, ఏం చేద్దామంటావు? అట్టగనా
మళ్ళీ మళ్ళీ
పోయింది.
Five hundred rupees.
ఇక్కడ చూడు, ఇది మంచిగా ఉంది. ఇట్లా ఆపుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ మొత్తం చాలా కాస్ట్, మనం కొనుక్కోలేములే, కానీ ప్రెసెంట్ అంత రేటు ఉంది.
Light
వీడియో రికార్డ్ చేస్తానండి.
ఆ,
సరే, దానికేముంది, ఒక పాట వేసుకుందాం.
ఉమ్, పాడు.
వద్దంట, పెట్టేద్దాము. అరే పగిలిపోద్ది మరి, డౌట్ రా నాకు. ఒరిజినల్ ప్రైస్ రేట్ ఏమీ లేదు దీనికి, మామూలుగా ఉంది. చూడడానికి మంచిగా ఉంది కదా. అంటే
ఇక్కడ పెట్టుకోండి.
ఆడికి ఒక ఫోటో తీ. నీకు ఇవ్వాలా? మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారా? అలాంటి వాటికి చాలా మంది కూర్చొని ఉంటారు, బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాంటి వాళ్ళు ఇలాంటి చైర్లో కూర్చొని ఇట్లా ఉల్టా తిరగచ్చు.
ప్రైస్ వచ్చేసి seven hundred
చాలా రకాలు ఉన్నాయి. ఈ చైర్ కాస్ట్ వచ్చేసి
seven hundred seven thousand.
Only six hundred.
లేదు, ఇక్కడ చూడు,
మరి ఇక్కడ ఎందుకు జీరో ఉంది?
ఇది దీంద్రా.
దీనికి అది కూడా హైలైట్ చెప్తాం.
ఆ, చెప్పు.
సారీ, మిస్టేక్ జరిగింది. ఓన్లీ పీపుల్ ఇది బ్యాక్ సైడ్ పెట్టుకుని నొప్పి రాకుండా ఉండడానికి దీనికి సెవెన్ హండ్రెడ్. ఈ చైర్ కాస్ట్ అనేది Seven thousand.
seven thousand.
Simple, చాలా తక్కువ.
సింపుల్ గా నచ్చితే కొనండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి మోడల్స్. ఇవి బాగానే ఉన్నాయి కానీ మనకి బడ్జెట్ లో లేవు. యూట్యూబ్ స్టూడియో పెట్టాలంటే ఇట్లాంటి చైర్లు కూడా ఉంటాయి చక్కగా. ఇట్లా కూర్చొని సిస్టమ్ టైప్ చేసుకోవచ్చు, గేమింగ్ కూడా ఆడుకోవచ్చు, యూట్యూబ్ ఛానల్.
సావ తింటారు మనల్ని.
సరేనా? ఓకే మరి, బాయ్ బాయ్. మీరు కానీ పూరి కానీ చపాతీ చేయాలంటే దానికి పామడానికి చపాతీ షేప్ రావడానికి మంచిగా ఉంది ఇక్కడ ఎక్విప్మెంట్. సింపుల్గా ఉంది, ఓన్లీ ఫోర్ హండ్రెడ్. చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకోవచ్చు దీన్ని. మిడిల్ వన్ రొటేట్ అవ్వదు, ఓన్లీ బ్యాక్ ఇది మాత్రం రొటేట్ అవుతుంది. దోశ అనేది చాలా చక్కగా వస్తుంది.
చపాతీలు.
అమ్మ దోశలు పడుతుంది మధ్యలో చపాతీ చక్కగా వస్తుంది. ట్రై చేయండి.